హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితబాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితబాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితబాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆ స్ఫూర్తితోనే ఇప్పుడు ఈనాడు విజ్ఞాన సమాచారంగా, ప్రొఫెషనల్ సమాచారంగా ఐటీలో బెంచ్ స్థానం అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. ఐటీలో బెంచ్ స్థానం ఇక వినండి. ఐటీలో బెంచ్ సమయం తగ్గిందో ఏడాదిన్నరలో మారిన పరిస్థితులే. IT కంపెనీల్లో ఉద్యోగం రావటం ఎంత ముఖ్యమో బెంచ్పై కూర్చోకుండా ఉండడము అంతే కీలకం. IT సేవల కంపెనీల్లో ఎటువంటి ప్రాజెక్టులు కేటాయించని ఉద్యోగులను బెంచింగ్ చేసినట్లు భావిస్తారు. హఠాత్తుగా ఏదైనా ప్రాజెక్టు వచ్చినా, క్లయింటుకు అవసరమైనా వీరు బ్యాకప్లా పనిచేస్తారు. అయితే మరీ ఎక్కువ కాలం బెంచ్పై ఉంటే ఉద్యోగం పోయే పరిస్థితి ఉండొచ్చు. కొత్తగా చేరిన వారికి ఏ ప్రాజెక్టు లేకపోతే బెంచ్ పైకి తీసుకెళ్లడం సాధారణమే. కానీ అనుభవజ్ఞులకు ఏడాదిన్నర కిందటి వరకు బెంచ్ లే ఆఫ్ రిస్క్ కనిపించింది. క్రమంగా పరిస్థితి మారుతూ వస్తుంది. బెంచ్పై ఉన్న సిబ్బంది సంఖ్య, బెంచ్పై కూర్చోబెట్టే సమయము తగ్గుతుండటం ప్రస్తుత అనిశ్చిత సమయాల్లో IT ఉద్యోగులకు కొంత మేలు చేసే అంశమే. దేశీయంగా TCS, Infosys, Wipro, HCL Tech, Accenture ఇటువంటి పెద్ద IT కంపెనీలు బెంచ్పై ఉన్న ఉద్యోగుల సంఖ్యతో పాటు బెంచ్పై ఉంచే సగటు సమయాన్ని కూడా తగ్గిస్తూ వస్తున్నాయి. రెండేళ్లుగా కంపెనీలు భారీ నియామకాలు జరపక పోవడం ఇందుకు కారణమైంది. కోవిడ్ పరిణామాల్లో మన IT రంగానికి మంచి ఊపొచ్చింది. ఇబ్బడి ముబ్బడిగా ప్రాజెక్టులు రావడంతో భారీగా ఉద్యోగుల నియామకం జరిగింది. 2019, 2020 సంవత్సరాల మధ్య నుంచి 2020, 21 సంవత్సరాల మధ్య IT కంపెనీల ఆదాయం రెండంకెల వృద్ధిని కనబరిచింది. అప్పట్లో బెంచ్, అదే ఒక ఉద్యోగి ప్రాజెక్టులో భాగంగా లేకుండా ఉండే సమయం, ఆ బెంచ్ మీద ఉండే సమయం సగటున 45 రోజుల నుంచి 60 రోజులు కాగా ప్రస్తుతం అది 35 నుంచి 45 రోజులకు పరిమితమైందని అన్ఎర్త్ ఇన్సైట్ అనే మార్కెట్ ఇంటెలిజెన్స్ సంస్థ పేర్కొంది. IT company మొత్తం సిబ్బందిలో బెంచి ఉద్యోగుల సగటు 10 నుంచి 15%గా ఉండేది. ఇప్పుడు అది 2 నుంచి 5% ఉన్నట్లు టీమ్లీజ్ డిజిటల్ వెల్లడించింది. ఒకప్పుడు కొత్తవారే ఎక్కువగా బెంచ్పై ఉండేవారు. ఇప్పుడు కృత్రిమ మేధ, అదే artificial intelligence, machine learning, cloud ఇటువంటి కొత్త తరం సాంకేతికతలపై పట్టులేని అనుభవజ్ఞులను కంపెనీలు బెంచ్పై కూర్చోబెడుతున్నాయి. వీరు సత్వరం కొత్త సాంకేతికతలు నేర్చుకుంటే ఉపాధికి భరోసా ఉంటుంది. 2022 ఏడాది 2023 ప్రారంభంలో బెంచ్పై కూర్చునే వారి సంఖ్య అధికంగా ఉండేది. కరోనా సమయంలో వచ్చిన భారీ ప్రాజెక్టుల కోసం 2021 సంవత్సరం 2022 ప్రారంభంలో IT కంపెనీలు భారీగా నియామకాలు, అదే హైపర్ హైరింగ్ జరపడమే ఇందుకు కారణం. తర్వాతి నుంచి ప్రాజెక్టులు తగ్గటంతో సిబ్బంది వినియోగం, యూటిలైజేషన్ పడిపోయింది. ఫలితంగా ఆదాయాలు, మార్జిన్లపై ఒత్తిడి ఏర్పడటంతో కంపెనీలు 2023 నుంచి నియామకాల విషయంలో ఆచితూచి వ్యవహరించాయి. దీంతో సిబ్బంది వినియోగ రేటు 70 నుంచి 75% నుంచి 80 నుంచి 85% పెరిగింది. ఉద్యోగుల వలసల రేటు 28 నుంచి 30% మధ్య నుంచి 11 నుంచి 13% తగ్గాయి. IT సేవల కంపెనీలు ప్రాజెక్ట్ ఆధారిత నియమాలకే మొగ్గు చూపుతున్నాయి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల ప్రాజెక్టులకు పట్టే సమయం, వ్యయం తగ్గుతున్నాయి. తమ క్లయింట్ IT company ఆ క్లయింట్తో అనుబంధాలు కొనసాగించడం కోసం బెంచ్ సిబ్బంది వ్యయాలను కొన్ని స్టాఫింగ్ కంపెనీలు భరిస్తున్నాయి. ప్రాజెక్ట్ వచ్చే వరకు బెంచ్పై ఉన్నవారు స్టాఫింగ్ కంపెనీల ఉద్యోగులుగానే ఉంటారని పేరు బయటకు చెప్పడానికి ఇష్టపడని ఒక స్టాఫింగ్ కంపెనీ పేర్కొందండి. ఇది విశేషం. ఐటీలో బెంచ్ స్థానం అనేటువంటి ఈ సమాచారం ఈనాడు సౌజన్యంతో మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. మరి విన్నారుగా, ధన్యవాదాలు.